Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
కూడా లేదు. ఇప్పుడు కూడా చకల చక్కటి మంచి సౌమ్యులు, మంచి ఇందాకనే అన్నారు ఐశ్వర్యవంతులని. ఐశ్వర్యం ఉండగానే సరిపోదు, దాన్ని పది మందికి పంచిపెట్టే గుణం కూడా ఉండాలి. అలాంటి వారిలో మొదటి వరుసలో ఉంటారు బసవయ్య గారు.
ఎన్నో ఒడిదుడుకుల్ని అధిగమించి ఆయన ఉపాధ్యాయ వృత్తిలో కలంకం లేకుండా ముందుకు నడిపించి చేసుకుంటున్నాడు అనమాట. కాబట్టి విద్యార్థిని విద్యార్థులారా, ఎంతో మంది ఉపాధ్యాయులు వ్యక్తి ఎవరంటే మన బసవయ్య సారే. ఎందుకంటే ఆయన చేతిలో డబ్బులు ముందు ఖర్చు పెడతాడు. చాలా మంది ఉపాధ్యాయులు చాలా డిసిప్లిన్గా క్రమశిక్షణతో ఉంటారు. కానీ మన బసవయ్య సార్ అలాంటి వ్యక్తి కాదు. ముందు ఆయన చేతిలో డబ్బులు తీసి ఖర్చు పెట్టి ముందు తర్వాత ఎప్పుడో వచ్చినప్పుడు జేబులో వేసుకుంటాడు అనమాట.